అంటే మీ అందరికి బుక్ ఒకటి ఇచ్చాను, ఒకసారి చూసుకోండి. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున జరిగే పరీక్ష అండి. ఓకేనా? దేని దేని మీద అంటే ఒకటి రెండు దినవృత్తాంతములు,
ఫిలిప్పీయులకు.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయాలు ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఆదాము నీకు పిల్లోడికి ఇచ్చాను ఇది, ఒకసారి చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయాలే ఉంది.
దినవృత్తాంతాలు ఒకటి రెండు,
ఒకటి రెండు దినవృత్తాంతాలు ముప్పైకి పైగా ఉన్నాయి.
ఇది ముప్పై, అది ముప్పై ఆరు.
ముప్పై కాదు, ఇరవై నాలుగు కాదు చూడు, ఇరవై తొమ్మిది, ముప్పై అంటాం.
ఆ, కాదండి, అదుగో ముప్పై అంటే దగ్గరకు ముప్పై పదేగా.
మరి నేను తప్పు రాశానని నేను అనుకున్నాను. ఒకటో దినవృత్తాంతాల గ్రంథం ఎన్ని అధ్యాయాలు? ఇరవై తొమ్మిది అని రాశాను.
ఆ,
మరి ముప్పై అంటాం. ఒకటో దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది అండి, రెండో దినవృత్తాంతాలు ముప్పై ఆరు. వాస్తవానికి అది విడదీయవలసిన పని లేదు, కానీ చదువురులకు ఇబ్బంది లేకుండా ఉండడానికి యాభై అధ్యాయులు మించి మనకి ఏ పుస్తకం లేదు. ప్రసాద్ మొన్న ఆదివారం దాని గురించి వివరించాడు. పూర్వకాలంలో ఒకటో దినవృత్తాంతాలు రెండో దినవృత్తాంతాలు అని వేరువేరుగా లేదంట. అది మీరు చదివితే కంటిన్యూషనే. ఇరవై తొమ్మిది అధ్యాయులు ఎవరి గురించి ఉందంటే దావీదు చరిత్ర వరకు వచ్చి ఆగిపోద్ది.
ఏడు స్టార్ జ్వరం వచ్చింది.
అక్కడి నుంచి సొలొమోను చరిత్ర స్టార్ట్ అయింది. ఆల్రెడీ రాజుల చరిత్రలో వచ్చిందే దీంట్లో వస్తుంది. మరి కొత్తగా మీరు చదివేది ఏమీ లేదు. నాలుగు అధ్యాయులు ఫిలిప్పీలు రాసిన పత్రిక చదవడానికి ఎంతసేపు పడుతుందండి? ఒక రోజు అయిపోద్ది కదా.
ఒక గంట.
నేను బుక్ అంతా ఒక రోజులోనే రాసా, మొత్తం చదివి రెండు రెండు సార్లు చదివి మళ్ళీ మూడోసారి వెనక్కి వెళ్ళి చదివి క్వశ్చన్ పేపర్ రాసి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఏమండి చదవలేము అని అనడానికి ఛాన్స్ లేదు. ఇంకా ఎన్ని నెలల టైం ఉంది? మూడు నెలల టైం ఉంది. ఓకేనా? నాలుగు నెలలు ఉంది పోనీ, నాలుగు నెలలు ఉందంటాను.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలే.
సరే పోనీ మూడు నెలలే. ఈసారి క్వశ్చన్ పేపర్ కూడా చాలా ఈజీగా ఇచ్చాను చూసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ చూసుకోండి అందరూ.
ఇందులో ఈజీగానే ఉంటాయంట.
చిల్డ్రన్ బైబిల్ స్కూల్ జూలై నుండి డిసెంబరు ఇరవై నాలుగు వరకు జరిగిన పాఠాల నుండి ఇరవై ప్రశ్నలు ఇవ్వబడతాయి. సాతానుకున్న నాలుగు పేర్లు, ఏ అబద్ధము ఆడనిది ఎవరు, ఇలా సింపుల్గా ఒక ఇరవై ప్రశ్నలు ఇవ్వబడతాయి. తర్వాత ఫిలిప్పీలకు రాసిన పత్రిక నుంచి క్రైస్తవుల విధులు పదిహేను ఇచ్చాను, పదిహేను మార్కులు. ఇంక దాంట్లో తగ్గించడం పెంచడం సేమ్ అలాగే వచ్చేస్తుంది క్వశ్చన్ పేపర్, మార్పులు చేర్పులు ఉండవు.
ఆహా,
యేసుక్రీస్తునకు దేవుడు ఏం అనుగ్రహించాడు, రెండు మార్కులు. ప్రతివాడు ఏ కార్యములను చూచుకొనవలెను, అది రెండు మార్కులు. క్యాలెండర్ మొత్తం ఒక మార్కు కలిపి అక్కడికి ఇరవై మార్కులు, నలభై మార్కులు అయింది. ఒకటో దిన వృత్తాంతాలు ఇరవై మార్కులు, రెండో దిన వృత్తాంతాలు ఇరవై మార్కులు, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఇరవై మార్కులు కలిపి వంద మార్కులు అయిపోయింది. మీ అక్కడ క్వశ్చన్లు కూడా చాలా సింపుల్గానే ఇస్తాను, ఈసారి చూసుకోండి.
తర్వాత చూడండి, అందుకైతే మొన్న రాసిన ఎగ్జామ్ పేపర్ ఉంది చూసారా, దాన్ని ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఈ ఎగ్జామ్ చాలా ఈజీగా రాయగలుగుతారు మీరు. ఒకసారి నేను సండే నైట్ పెట్టినప్పుడు క్రితం జూన్లో జరిగిన పరీక్ష పేపర్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత చూడండి, తర్వాత పేజీ ఇది ఉంటుంది చూడండి, గ్రంథ వివరణలు. ఈ పే బుక్ ఉన్న వాళ్ళు బుక్ ఇచ్చాను అందుకు బహుకరించాగా. ఈ పేజీ చూడండి అందరూ, లాస్ట్ పేజీ కాదు,
లాస్ట్ మే మధ్యలో పెట్టాడు.
మధ్యలో
లాస్ట్ పేజీ కాదండి,
లాస్ట్ నుండి మూడో పేజీ.
ఇదిగోండి ఈ పేజీ తర్వాత పేజీ వరుసనే తీసుకుంటే వెళ్ళండి, ఆరో పేజీ వస్తుంది.
ఏయ్ బాబు జ్వరం వస్తుంది.
తీశారు కదా ఈ పేజీ. దీని నెక్స్ట్ పేజీ చూడండి,
పడతావు.
దాన్ని దీని నెక్స్ట్ పేజీలు ఇచ్చాను చూడండి. ఇది పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగున జరిగే పరీక్షకి.
గ్రంథ వివరణ పాఠాలపై
మీరు మామూలుగా నా వీడియో విని నోట్స్ రాసేసుకోండి, తర్వాత ఆ నోట్స్లో నుంచి ఈ ప్రశ్నలకు ఆన్సర్లు రాసుకోండి.
తర్వాత
ఇది మీరు మీ పిల్లలకు ఆస్తిగా ఇవ్వండి అని చెప్పాను నేను. ఓకేనండి. మొదటి దాంట్లో ఏడు ఆరు ప్రశ్నలు, తర్వాత దాంట్లో ఏడు ప్రశ్నలు. పరమగీతం ఉంది చూసారా, ఒక పరమగీతం పంతొమ్మిది ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి చూడండి. పరమగీత గ్రంథంలో పంతొమ్మిది ఇరవై, అది ఒకటి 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 అని చూసారా, అది ఒకటి రెండు ఒకటి రెండు అండి.
ఉమ్, ఉమ్.
నేను ఇప్పుడు గుర్తు వచ్చింది నాకు, రెండు చేసుకోండి ఒకటిని అంతే, ఇంకంత తప్పు.
ఒకటి రెండు చేసుకోవాలి.
ఒకటిని ఒకటి ఒకటి అని ఇచ్చాను, ఒకటి రెండు అని చేసుకోండి. తర్వాత చూడండి బైబిల్ గ్రంథ వివరణ ఉంది చివరిలో. మొత్తం ఎన్ని ప్రశ్నలు అంటే ఇరవై ఐదు. చక్కగా మీరే సొంతంగా మెటీరియల్ తయారు చేసుకుని చక్కగా క్వశ్చన్లు రాసుకుని దీంట్లో మీకు పది ప్రశ్నలు ఇవ్వడం జరిగిద్ది. పది పదులు వంద మార్కులు. ఎప్పుడంటే పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగున. ఈ కంటెంట్ కానీ మీరు నేర్చుకోగలిగితే బైబిల్ పండితులు అవుతారు మీరు. చూడండి మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, అరవై ఆరు పుస్తకాలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇంకో మూడు కానీ నాలుగు కానీ నేర్పిస్తా. అలా ప్రతి సంవత్సరం నాలుగు నాలుగు గ్రంథాలు మనం నేర్చుకుంటూ ముందుకి వెళ్దాం. తర్వాత పేజీ చూడండి.
క్రీస్తు
ఈసారి అటు ఇటు కాకుండా డిసెంబర్ ఇరవై ఐదు ఎప్పుడు వచ్చిందంటే వారం మధ్యలో వచ్చింది.
సంఘంతో పరీక్ష పెడతారండి.
ఆదివారం ఏమో చర్చ్ ఉంది ఇరవై రెండో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఏమో ఎగ్జాము, ఇరవై ఐదు ఏమో క్రిస్మస్. అర్థమైంది మీకు? ఇరవై రెండు ఆదివారం, మంగళవారం ఏమో ఎగ్జాము, బుధవారం ఏమో
క్రిస్మస్.
క్రిస్మస్. మంగళవారం ఒకటే కదా ఎందుకని దాన్ని కూడా కలిపి పెట్టేసానండి. నాలుగు రోజులు జరుగుతాయండి క్లాసులు. చూసుకోండి, మీకు ఇరవై రెండు ఎలాగో మనం వస్తాం, ఇరవై నాలుగు ఎలాగో వస్తాం, ఇరవై ఐదు ఎలాగో వస్తాం, మధ్యలో ఇరవై రెండు ఇరవై మూడు వదలటం ఎందుకని దాన్ని కూడా కలిపి పెట్టేశాను. అవకాశం ఉన్నంత వరకు మనం నాలుగు రోజులు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకుందామండి. వాతావరణం బాగానే ఉంటుంది కాబట్టి నాలుగు రోజులు క్లాసులు మీకు జరుగుతాయి. ఓకేనండి, ఎవరు కూడా అవకాశాన్ని పాడు చేసుకోవద్దు. ఓకేనా? ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు. మరి జనవరి ఫస్ట్ది మీకు చిన్న చిన్నపిల్లల బుక్ ఒకటి ఇచ్చినప్పుడు ఇస్తాను. ఈసారి జనవరి ఫస్ట్ స్పెషాలిటీ ఏంటో చెప్పగలరా?
రెండు వేల ఇరవై ఐదు.
ఇరవై ఐదే. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ స్పెషాలిటీ ఏంటి? చిల్డ్రన్ బైబిల్ స్కూల్ స్టార్ట్ చేసే సంవత్సరం పూర్తవుతుందండి. ఆ రోజున స్పెషల్గా పిల్లలకి కార్యక్రమం ఏర్పాటు చేసి మామూలుగా బ్యాగులు అవన్నీ కూడా చేద్దాం. ఆ రోజు వాళ్ళది స్పెషల్, వాళ్ళది స్పెషల్కి సంబంధించి వాళ్ళకి ఇచ్చే బుక్లో వాళ్ళ పేజీ వేసేస్తాం. ఇది సమాచారం. ఓకేనా? దీంట్లో బలవంతం ఏమీ లేదు. మీరు ఎంత చదవగలిగితే అంత చదవండి, ఎంత రాయగలిగితే అంత రాయండి. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క జ్ఞానాన్ని నీ పిల్లలు నేర్చుకుని నీ యొక్క జ్ఞానంలో ఇంకా ఎదిగి నీ యొక్క జ్ఞానం యొక్క మాధుర్యాన్ని రుచి చూసి దానికి బానిసలయ్యే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న ప్రసాద్ వచ్చి రెండో పాట అనువదిస్తారు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం.
సాయి వెనకేసి ఖుషి తొక్కేస్తున్నారు చీర.